ఇది ఇక్కడికి వచ్చాము. కావాలంటే చూస్తారా మీరు? చూడాలనుకుంటే అంటే చూ చూపిస్తాను. పెద్ద మహల్ ఇది, మామూలు మహల్ కాదు, చాలా పెద్దది. ఇంకా చెప్పాలండి ఇంకేంటి ఏం విశేషాలు? దోస్తులు రండి, రావాలి మీరందరూ. రండి, పెద్ద మహల్ ఇది, ఎలా ఉంది చూడండి. మార్కెట్కి వచ్చామండి. ఇగో మార్కెట్ చేశాను, ఫుల్ తీసుకున్నాను. తీసుకొని బయట కూర్చున్న మేడం కొరకు బయట వెయిట్ చేస్తూ ఉన్నాను నేనైతే. మేడం లోనికి వెళ్ళింది తిరుగుతానికి. ఇక్కడ కూర్చో అన్నది. బండ్లో పెట్టేస్తే మొత్తం ఖరాబ్ అవుతాయి, లోన ఏసీ ఉంది కదా, ఏసీతోనే కూర్చో ఇక్కడే అని చెప్తే ఇక్కడే కూర్చున్నాను నేనైతే. ఇంకా చెప్పాలండి మీరు ఇంకేం విశేషాలు? చూడండి ఎలా ఉంది మహల్. ఇదండి కువైట్లో పరిస్థితి. మేడం ఎటు వెళ్తే అంటే మనకు ఇచ్చేసి వెళ్ళిపోయారా, ఇక్కడే కూర్చోవాలి, ఇక్కడ కూర్చొని ఉండాలి. ఇక్కడ మంచి చెట్టు వాతావరణం కూడా బాగుంది, సూపర్గా ఉందండి. చూడండి ఎలా ఉంది. ఇలా ఉంటుంది కువైట్లో. మార్కెట్ చేసుకొని ఫుల్ వెళ్తే ఇస్తున్నాం.